Hello everyone, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో జున్ను పాలతో జున్నుని ఏ విధంగా కుక్ చేసుకోవాలో చూద్దాము. అంటే జున్నుని ఎన్ని విధాలుగా కుక్ చేసుకోవచ్చో కూడా ఈ వీడియోలోనైతే చూపిస్తున్నాను, చూసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న request, please do subscribe my channel and అలాగే వీడియోని చూస్తున్న వారందరూ కూడా లైక్ చేయండి. ఇంకా నేను ఇప్పుడు ఫస్ట్ చూపిస్తున్న పాలు వచ్చేసి అంటే ఆవు ఈనిన ఫస్ట్ డే పాలు అన్నమాట. ముర్రు పాలు, వీటిని జున్ను పాలు అంటారు, ముర్రు పాలు అని కూడా అంటారు కదా. ఇవి వచ్చేసి ఆవు పాలు, అందుకే ఇంత ఎల్లో కలర్లోనైతే ఉన్నాయి. నార్మల్గా గేదె పాలు అయితే తెల్లగా ఉంటాయి అన్నమాట, ఇంత ఎల్లోయిష్గానైతే ఉండవు. సో నేను ఇక్కడ ఆవు పాలను తీసుకున్నాను. ఫస్ట్ డే కదా, చాలా చిక్కగా ఉన్నాయి పాలు అయితే. అందులోకి నేను ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు అయితే వాటర్ని అయితే యాడ్ చేశాను. చూడండి, పైన అదంతాను అట్టు పేరిందనమాట. పాలు పిండి అలాగే పెట్టేస్తే అంత ఎంత తిక్కుగా ఉన్నాయి పాలు చూడండి. సో ఇంకా ఈ పాలను అయితే కొలుచుకుందాము, ఎందుకంటే మనం ఇందులోకి స్వీట్నెస్కి బెల్లం అయితే యాడ్ చేసాం కదా. సో పాలను కొలుచుకొని కొలత వైజ్గా మనం బెల్లం అనేది యాడ్ చేసుకుంటే మనకు స్వీట్నెస్ అనేది సరిగ్గా ఉంటుందన్నమాట. అందుకోసం అయితే ఈ పాలను అయితే కలుపు అంటే I mean కొలుస్తున్నాను గ్లాస్తోనైతే. రెండు గ్లాసులు అయితే పాలు అయినాయి. సో వన్ గ్లాస్ వరకు అయితే బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి మనం. ఇంకా ఇందులోకి నేను మిరియాలను కూడా దంచి అయితే వేస్తున్నాను. ఈ మిరియాల ఫ్లేవర్ కూడా జున్నులోకి సూపర్గా ఉంటుంది. బాగానైతే మిక్స్ చేసుకోవాలి ఒకసారి. ఇందాక మనం పాలనైతే కొలుచుకున్నాం కదా, రెండు గ్లాసులు అయినాయి. వన్ గ్లాస్ వరకు అయితే బెల్లాన్ని అయితే యాడ్ చేస్తున్నాను. మనం ఈ విధంగా బెల్లాన్ని యాడ్ చేసుకొని కంప్లీట్గా బెల్లం కరిగిపోయేంత వరకు కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. నేను ఇక్కడ బెల్లాన్ని కట్ చేసి వేసాను, అంటే తురిమి వేయలేదు, గ్రేట్ చేసి వేయలేదు, కట్ చేసి అయితే వేసాను. సో ఆ ఉండలు ఉండలుగా ఉన్న బెల్లం అంతా కరిగే విధంగా మనమైతే బాగా కలుపుకోవాలి. వీలైతే మీకు స్పూన్తో వీలవకపోతే చేయి పెట్టైనా సరే మంచిగా బెల్లం అంతా కరిగే విధంగానైతే బాగా కలుపుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత పాలైతే ఈ విధంగా ఆల్మోస్ట్ బెల్లం కలర్లోకి వచ్చినట్టుగా అవుతాయి. సో ఇంకా తర్వాత మనం పాలను అయితే వడగట్టుకోవాలి, ఎందుకంటే బెల్లంలో కాస్త రాళ్ళు అవి ఉంటాయి కదా, అందుకోసమైతే వడగట్టేసేయాలి. ఇంకా ఈ విధంగా వడగట్టేసుకున్న తర్వాత పొయ్యి పైన కుక్కర్ పెట్టుకొని అందులో కాస్త వాటర్ అయితే వేసాను. సో అందులో ఒక గిన్నె బోర్లు ఇచ్చాను, లేకపోతే మీ దగ్గర స్టాండ్ ఉంటే స్టాండ్ అయినా పెట్టుకోండి. ఇంకా స్టాండ్ పెట్టేసి దానిపైన ఈ విధంగా మనం పాలు యాడ్ చేసుకున్న గిన్నె పెట్టేసుకొని విజిల్ పెట్టకుండా కుక్కర్ని అయితే మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ అయితే కుక్ చేశాను. టెన్ మినిట్స్ తర్వాత మనం మనం నైఫ్తో కానీ టూత్పిక్తో కానీ గుచ్చి చూస్తే ఎలాంటి తడి ఉండకూడదు. సో పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్టే జున్ను. చూసారా ఎంత మంచిగా ఉడికిందో. ఇంకా సర్వ్ చేసేసుకోవడమే. నా ప్లేటింగ్ స్కిల్స్ అంత బాగాలేవు, నెవర్ మైండ్ అండి. కాకపోతే టేస్ట్ అయితే సూపర్గా ఉంది, అందుకే ఉండబట్టలేక గిన్నెలో వేసుకొని అయితే తినేస్తున్నాను. ఇంకా ఇది వచ్చేసి వన్ మెథడ్ అనమాట జున్ను కుక్ చేసుకోవడానికి. ఇంకా ఇప్పుడు నేను చూపిస్తున్న పాలు వచ్చేసి ఇవి వచ్చేసి సెకండ్ డే పాలు అనమాట, అందుకే కాస్త పలచగా ఉన్నాయి కదా చూడండి.
మనం ఈ పాలని డైరెక్ట్గా పొయ్యి మీద పెట్టి అయితే కుక్ చేసుకోవచ్చు. అదే ఫస్ట్ డే పాలైతే మాత్రం కంపల్సరీగా మనం ఆవిరిపోయి ఉడికించుకోవాలి. లేదంటే డైరెక్ట్గా గిన్నె పొయ్యి మీద పెట్టి ఉడికించామంటే పైన మిల్క్ లాగానే అనిపిస్తుంది, బట్ అడుగంతా కూడా మాడిపోతుంది అన్నమాట డైరెక్ట్ గిన్నె పొయ్యి మీద పెట్టామంటే. అందుకే ఫస్ట్ డే పాలని మనం ఆ విధంగా ఆవిరికైతే ఉడికించుకోవాలి. ఇంకా ఇప్పుడు మనం ఈ విధంగా పొయ్యి మీద పాలు పెట్టుకొని ఉడికించుకునేటప్పుడు మధ్య మధ్యలో కలుపుతూనైతే ఉడికించుకోవాలి. చూసారా, కొంచెం గడ్డలు గడ్డలుగా ఫామ్ అవుతుంది కదా. సో ఇప్పుడు అయితే ఇందులో మనం షుగర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ కూడా మనం షుగర్ కానీ బెల్లం కానీ యాడ్ చేసుకోవచ్చు, బట్ మ్యాక్స్ షుగర్ యాడ్ చేసుకుంటేనే ఈజీగా ఉంటుందన్నమాట మనకి. అంటే ఈజీగా కరిగిపోతుంది మనం ముందులా కాకుండా. ఇంకా షుగర్ వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుతూనైతే ఉడికించుకోవాలి. షుగర్ కూడా మీ స్వీట్నెస్కి తగ్గట్టుగానైతే వేసుకోవాలి. పాలు ఆల్రెడీ ఈ పాలు జున్ను పాలు స్వీట్గానే ఉంటాయి కదా, సో ఎక్కువ షుగర్ అయితే వేసుకోకూడదు. ఇంకా ఇందులోనైతే మనం మిరియాల పొడిని అయితే స్కిప్ చేస్తున్నాను. మనకు జున్ను అనేది కేక్లా అయినప్పుడు మాత్రమే మిరియాల పొడి వేసుకుంటే మంచిగా అనిపిస్తుంది. మనకి ఇట్లా లిక్విడ్ లిక్విడ్గా ఉన్నప్పుడు అయితే మిరియాల పొడి వేస్తే టేస్ట్ అయితే అంత బాగుండదు. ఇంకా ఈ విధంగానైతే మనం ఈ సెకండ్ డే పాలని టెన్ మినిట్స్ వరకు కూడాను మీడియం ఫ్లేమ్లో మంచిగా ఉడికించుకోవాలి. ఉడికిస్తుంటే ఈ విధంగానైతే గడ్డలు గడ్డలుగానైతే ఫామ్ అవుతూ ఉంటుంది. చూడండి ఎంత మంచిగా ఉందో. టేస్ట్ అయితే ఎలాంటి డిఫరెన్స్ ఉండదండి ఫస్ట్ డేకి సెకండ్ డేకి, అంతా టేస్ట్ యాజ్ యూజువల్గా ఉంటుంది. బట్ అయితే కన్సిస్టెన్సీ మాత్రం చేంజ్గా ఉంటుంది. ఇంకా మనం ఈ విధంగా ఉడికించేసుకొని ఇంకా నెక్స్ట్ అయితే సర్వ్ చేసేసుకోవడమే. జున్ను మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో చెప్పండి, నాకైతే చాలా ఇష్టం. ఇంకా ఈ విధంగా మనం గిన్నెలో వేసుకొని పైనుంచి కాస్త షుగర్ వేసుకొని తింటేనైతే సూపర్గా ఉంటుంది జున్ను. ఇంకా మీరు ఏ విధంగా కుక్ చేస్తారో కూడా నాకైతే కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Please do subscribe my channel and thanks for watching.